సో, మీకు మళ్ళీ అంటే అప- ఆ రోజు ప్రభాస్తో మీరు వర్క్ చేశారు. ఇప్పుడు తలుచుకుంటే ప్రభాస్ ఏ స్థాయికి వెళ్ళిపోయాడో మనకు తెలుసు. సో, అతనితో ఆ తలుచుకుంటే ఎలా అనిపిస్తుంది? ఇప్పటికీ అతనితో అనుబంధం ఎ- ఎలా ఉంది?
ప్రభాస్ తోటి దాని కంటిన్యూషన్ సినిమా చేద్దామని ఇదే రాజమౌళి నేను మళ్ళీ కంటిన్యూ చేసేవాడిని.
హ్మ్. వదల్లా.
వదల, ఇదే రాజమౌళి నేను కంటిన్యూ చేశాను.
ఆ!
అప్పుడు సింహాద్రి అయిపోయినట్టుంది.
హ్మ్.
సింహాద్రి అయిపోయిన తర్వాత రాజమౌళి విజయేంద్ర ప్రసాద్ గారు వచ్చి, చంటి ఇట్లా ఒక కథ అనుకున్నాం కదా, ప్రభాస్ మీదే చేద్దాం
హ్మ్.
అనే దాని మీద చేసుకుందాం అనేది ప్రిపేర్ అయ్యింది.
ఓకే.
అక్కడ విజయేంద్ర ప్రసాద్ గారు తోటి అంటే ఆయన ఒక లైన్ చెప్పారు, ప్రొసీడ్ అయిపోతాం సార్ రాజమౌళి గురించి ఇంక చెప్పేటప్పటికి రెండు రెండు సినిమాలు మూడు సినిమాలు ఇట్లు ఇచ్చినట్టున్నాడు, రెండు సినిమాలు.
హ్మ్. ఆ! జ ఓకే.
ఛత్రపతి ఛత్రపతి సినిమా చేద్దాం అనే దాంతో ఇది అనుకున్నా. అప్పుడు ప్రభాస్ రాజమండ్రిలో ఉన్నాడు, ప్రొసీడ్ అయిపోదామండి అని అన్నాను.
హ్మ్.
అక్కడ బడ్జెట్ దగ్గర డిస్కషన్స్ అవన్నీ ఏంటంటే నేను చూసుకుంటానులేండి బడ్జెట్ అది అని, మనం తర్వాత మాట్లాడదాం, సినిమా అయితే ప్రొసీడ్ అయిపోదామండి అని అనే దాంట్లో ఉన్నాను.
హ్మ్.
అక్కడ అక్కడ మిస్ మిస్అండర్స్టాండింగ్ దేనికి స్టార్ట్ అయ్యింది, ఎందుకు మిస్ అయింది ఆ సినిమా మేము చేద్దాం అనుకున్న దాంట్లో,
మీకు రాజమౌళికి మిస్‌అండర్‌స్టాండింగా? ఆ!
రాజమౌళి గారి దగ్గర ఆయన ప్రోగ్రామ్స్ ఆయన ఇవన్నీ చూసుకునే మనిషి ఒక ఆయన ఉన్నాడు.
హ్మ్.
ఇప్పటికీ అతను ఇండస్ట్రీలో ఉన్నాడు, చలామణి అవుతూ ఉన్నాడు. అతను నా దగ్గరకు వచ్చే మాటలు వేరేలాగా చెప్తూ ఉండేవాడు, అయ్యేమో నాకు కోపం వస్తూ ఉండేవి.
ఓకే.
నేను
అంటే రాజమౌళి గురించి వేరే చెప్పేవాళ్ళా? లేకపోతే
అంటే మీకు సినిమా చేయడు, మీరు మీ మేము మాకు ఇంకా కమిట్మెంట్లు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి మూడు ఉన్నాయి అది ఇది అని మొదలెడతా ఉండేవాడు. నేను నేను నాకు డైరెక్ట్ రాజమౌళి యాక్సెస్, నాకు మీతో పని ఉందండి, నేను ఆయనతోటే మాట్లాడతానని.
హ్మ్.
అతను ఆ డిస్టర్బెన్స్ నన్ను వాళ్ళు నాకు రాజమౌళికి ఉన్న రిలేషన్ చెడగొట్టడానికి మెయిన్ రీజను ఆ థర్డ్ పర్సన్.
హుహు.
ఇప్పటికి ఆయన దగ్గర చాలా సంవత్సరాలు ఉన్నాడు. తర్వాత వాళ్ళు ఆయన దగ్గర బయటికి గెంటేశారు అతన్ని.
ఓకే.
అతను ఇప్పుడు ఇంకో ప్రొడక్షన్లో ఉన్నాడు.
హ్మ్.
ఇంకా అతను అతను అతని వల్ల మా రిలేషన్ పాడైంది.
హ్మ్. అంటే ఆ ఆ పాడటం, పాడటం ఇంక అంతేనా?
ఇంకా అక్కడి నుంచి ఛత్రపతి అయిన తర్వాత కూడా ఛత్రపతి షూటింగ్ కూడా వెళ్ళేవాడిని నేను రాజమౌళి దగ్గరికి మధ్య మధ్యలో.
హ్మ్. ఓకే.
తర్వాత ఛత్రపతి తర్వాత షూటింగు అది అయిపోయిన తర్వాత ఇంకో సినిమా తర్వాత ఇక మా ఇద్దరికి గ్యాప్ వచ్చింది.
గ్యాపొచ్చేసిందా?
ఇంకా ఆ గ్యాప్ తర్వాత ఇక
కానీ మీకైతే స్టూడెంట్ నంబర్ వన్ ఆ టైంలో చూసినప్పటి నుంచి అతని మీద నమ్మకం ఉందా రాజమౌళి మీద?
స్టూడెంట్ నెంబర్ వన్ ఛాంబర్లో చూశాను నేను రిలీజ్ అవ్వకముందు.
హ్మ్. హ్మ్.
రిలీజ్ థియేటర్లో రిలీజ్ కాకముందు ఛాంబర్లో షో చూసి, షోలో ప్రీమియర్ షోలో సినిమా చూసా.
హ్మ్.
చూసిన తర్వాత నేను ఇంటికి వెళ్ళాక ఆ నైట్ అంతా నాకు ఆ సినిమా మైండ్లో ఉంది. ఆ సినిమా మైండ్లో ఉంటే ఆ నెక్స్ట్ డే మార్నింగు మా ప్రొడక్షన్ మేనేజర్ని పిలిచి, అరే రాజమౌళి చేశాడు ఆ సినిమా, రాజమౌళిని తీసుకురంటే ఒకసారి మనం అతనితో సినిమా చేద్దాం, నాకెందుకు ఆ సినిమా బాగా చేశాడు అతను, కథ పక్కన పెట్టు, way of taking cinema first shot నుంచి లాస్ట్ షాట్ దాకా ఎక్కడ కూడా జర్క్ లేకుండా చేశాడంటే విషయం ఉన్న కుర్రోడు, తీసుకురంటే మాట్లాడదాం నన్ను.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పటికి నేను అల్లరి రాముడు సినిమా చేసేసి కూర్చున్నాను.
హ్మ్.
ఎన్టీఆర్తో అల్లరి రాముడు తీసి కూర్చున్నాను గోపాల్ తోటి తీసుకొచ్చి.
గోపాల్ తోటే. హ్మ్.
అప్పుడు తను కొన్ని రోజులు ఒకసారి వచ్చి ఇట్లా రాఘవేంద్రరావు వాళ్ళ అబ్బాయితో సినిమా చేస్తున్నానండి, అండి ప్రస్తుతం అయితే ఆ సినిమా మీద ఉన్నానని చెప్పి వెళ్ళిపోయాడు.
ఓకే.
వెళ్ళిన తర్వాత ఎన్ని రోజులైనా ఆ సినిమా మెటీరియలైజ్ అయ్యి ఆ సినిమా ట్రాక్ ఎక్కట్లా, బట్ నేను మాత్రం వదల.
హ్మ్.
సరే ఆ సినిమా ఏదో ట్రాక్ ఎక్కేటట్టు కనపట్టలేదు, ఒకసారి వెళ్ళి రాజమౌళిని మాట్లాడి చూడు, రమ్మని చెప్పి ఒకసారి మాట్లాడతాను అన్నాడు.
హ్మ్.
వచ్చాడు రాజమౌళి. జకన ఏంటి పరిస్థితి, మరి చేస్తావా, అది జరగట్లేదు కదా, మరి మనం ఏమైనా చేసుకుందామా ఏంటంటే రెండు రోజులు టైం ఇవ్వండి సార్, ఒకసారి మాట్లాడేసి వస్తానన్నాడు. అలాగే వెళ్ళాడు, మాట్లాడేసి వచ్చాడు.
ఓకే.
వచ్చిన తర్వాత నాకు ఒక కథ చెప్పాడు. నాకు కథ చెప్పిన తర్వాత నేను ఒక అప్పుడు సక్సెస్ రన్నింగ్లో ఉన్న ఒక హీరో దగ్గరికి వెళ్ళా. ఎలా కథ ఉంది, రాజమౌళి అది చేశాడు కదా చేస్తావంటే ఆయన ఎందుకో పెద్ద ఇంట్రెస్ట్ చూపించలే.
హ్మ్. సీనియర్ హీరోనా? లేకపోతే కుర్ర హీరోనా?
కుర్రోళ్ళు కాదు, Senior hero.
ఆ! Senior hero. Okay.
బాధపడ్డా.
ఆ!
అంటే ఎందుకు అలా అంటున్నావు బాబు, నువ్వు ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి కదా అని అంటే ఇలా. తర్వాత మళ్ళీ అక్కడ కాదనుకుని విజయేంద్ర ప్రసాద్ గారు అందరూ మన బాలకృష్ణతో వెళ్తే ఎలా ఉంటుంది అని కూడా అనుకున్నాం.
హ్మ్.
అది మెటీరియల్స్ కాలం.
హ్మ్.
తర్వాత ప్రభాస్ దగ్గరికి తిరగటం జరిగింది ఎప్పుడు అన్నమాట ఆ టైంలో.
హ్మ్.
అట్లా రాజమౌళిది మమ్మల్ని అలాగే టోటల్గా ఆ మధ్య వ్యక్తి వచ్చి డిస్టర్బ్ అయిన తర్వాత మా ఇద్దరి మధ్యన ఆ చిన్నది రావటం, నాకెవడో సజెషన్ ఇస్తే, మన ఇండస్ట్రీలో ఉన్న పెద్ద మనిషి సజెషన్ ఇస్తే ఆ ఛాంబర్లో కంప్లైంట్ పెట్టాను.
హ్మ్. ఓకే.
ఆ ఛాంబర్లో కంప్లైంట్ పెట్టిన తర్వాత ఛాంబర్లో కూర్చుని డెసిషన్ ఏదో డెసిషన్ రాజమౌళి మీద అయినప్పుడు నీకు సినిమా కావాలా ఏ డబ్బులు కావాలా అనేది డిస్కషను దీంట్లో ఉన్నప్పుడు అది ఏమైందో ఏంటో తెలియదు.
రాజమౌళి మీద. హ్మ్.
దాని మీద నలుగురు కూర్చుని మాట్లాడిన తర్వాత ఇంకా అక్కడ కట్ అయింది.
ఓకే. అంటే మీరట్లా రాజమౌళి మీద కంప్లెయింట్ ఇవ్వటం అనేది అదే ఇవ్వటం అనేది మీ ఇద్దరి మధ్య దూరం పెంచేసింది.
మళ్ళీ రాజమౌళి చేసింది.
హ్మ్.
సో మళ్ళీ లోపల డిస్కషన్ జరుగుతున్నప్పుడు బయట నేను రాజమౌళి బాగానే మాట్లాడుకున్నాం.
హ్మ్.
తర్వాత ఇప్పుడు కూడా ఎక్కడ కలిసిన రాజమౌళి వచ్చినా ఆయన ఇద్దరు మాట్లాడు ఏదో హలో ఎలా ఉన్నారు బాగున్నారా అని మాట్లాడతాం.
హ్మ్.
ఆ టైం బ్యాక్ ఆ టైంలో నా చేత ఇప్పించిన పెద్ద మనిషి అతనితో సినిమా తీశారు సినిమా తీశారు.
వాళ్ళకి వాళ్ళకి హ్యాట్సాప్, నేను పిచ్చోడిని.
రాజమౌళితోటా? ఆ! ఆ!
అది అది పరిస్థితి ఇండస్ట్రీ.
అంటే మీ చే మీ చేత అలా చేయించి ఆయన సినిమా తీసుకున్నాడా?
చేసుకో వాళ్ళు వాళ్ళు సినిమా చేసుకున్నారు.
హ్మ్.
హ్యాట్సాప్ అనుకున్నాను.
హ్మ్.
సో మనం పిచ్చోళ్ళు అనుకున్నాం. అంటే మనకన్నా అప్పుడు వాళ్ళు సీనియర్స్, ఇండస్ట్రీలో పాత ఇండస్ట్రీలో పాతుకుపోయి ఉన్నారు.
ఓకే. హ్మ్. చెప్పొచ్చా ఎ ఎవరో ఆయన?
ఈ ఎందుకు పేర్లు చెప్పు ఉపయోగం ఉంటుంది చెప్పు.
ఓకే. ఆయనతో సినిమాలు తీసినోళ్ళు ఎవరో తెలుసు కాబట్టి మనకి. హ్మ్. హ్మ్.
తర్వాత
నేను కూడా రాయలసీమ ఆయనేనా?
అవన్నీ ఇంకెందుకు, ఇంకా అసలు ఏ సేమైనా కానీ
<laughs> ఆ! హ్మ్.
సినిమా చేయలేదు కదా.
హ్మ్. కాదు మీరు మీరు దానివల్ల బాధపడ్డారా?
సో తర్వాత
ఆయన కంప్లెయింట్ ఇచ్చినందుకు తర్వాతేమన్నా?
బాధపడ్డారు, నేను చేసింది మిస్టేక్.
హ్మ్.
అదేదో డైరెక్ట్గా అతని దగ్గరే కూర్చుని, ఎందుకంటే రాజమౌళి చెప్తే వినే మనిషే, అంత హార్డ్ కోర్ పర్సన్ అయితే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను ఫ్రెండ్లీగానే కొంచెం వినే మనిషే. ఆ టైంలో నాకు అతనికి ఉన్న ర్యాపోకి జక్కన అలా కాదు, పోనీ ఇది కాదు, ఇది చేద్దాం ఇలా చేద్దాం అంటే వినే మనిషి.
హ్మ్. హ్మ్. అదేలెండి.
అతని దగ్గర ఉన్న మనిషి నన్ను మాట మాటికి నన్ను ఇబ్బంది పెట్టేసేవాడు.
హ్మ్.
వాళ్ళ మేనేజర్ అనుకోండి, అతని ప్రోగ్రామ్ చూసే ఒక మనిషి. ఆ ఇబ్బంది నన్ను ఎక్కడికి తీసుకెళ్ళిందంటే ఎంత పీక్ తెలిసి తీసుకెళ్ళిందో అంత పీక్ తీసుకెళ్ళింది అది.
ఓకే.
అందువల్ల మా ఇద్దరి మధ్యన ఉన్న రిలేషన్ పోయింది.
హ్మ్. తర్వాత బాధపడి ఉంటారుగా మీరు ఇలా జరగటం?
డెఫినెట్గా బాధపడతారుగా ఎవరైనా. మీరు ఒకటే ఆలోచించండి, మన దగ్గర ఉన్నవాడు మనం ఒకరితో మనం మనం ఒక్కడిని సక్సెస్లో లేనప్పుడు వాడు సక్సెస్ అవుతాడు అని మనం ముందు మాటతో మనం చేస్తే మంచి పొజిషన్కి వస్తాం అని తెలిసి క్యాచ్ చేయడం వేరును, సక్సెస్ అయిపోయిన తర్వాత దాన్ని ఫాలో చేయడం వేరును.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
సక్సెస్ అయినోడు వీటితో సినిమా చేస్తే మనకు నాలుగు రూపాయలు తిరుగుతుంటే వంద మంది ఉంటారు లైన్లో.
అవును.
అసలు సక్సెస్ లేకుండా ఫైల్ పట్టుకుని చేతితో తిరుగున్న వాడి దగ్గర నువ్వు గెస్ చేసి సినిమా చేస్తే ఆడ ఆ దగ్గర ఎంత విషయం ఉందని పట్టుకున్నవాడు గొప్పడు. ఆ రోజుల్లో రా ఆ రోజు క్రెడిట్ కూడా ఉంటుంది, ఇది కూడా ఉంటుంది కదా.
గొప్ప అంతే కదా! మీకు ఆ క్రెడిట్ కూడా ఉంటుంది మీకు. అవును.
అతను ఒక సినిమా చే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అతను సినిమా చేశాడు, ఆ సినిమాలో అర్థమైపోయింది అతను వర్త్ ఏంటి అనేది.
సాటి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటది. హ్మ్. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ఇతను పెద్ద డైరెక్టర్ అవుతాడరా పట్టిరంటారా అన్నాను నేను.
హ్మ్.
అట్లాగే కదా చేసింది నేను.
హ్మ్.
అలాగే ఎన్టీఆర్తో ఉంది. ఎన్టీఆర్ తోటి నేను సినిమా చేసినప్పుడు ఎంత విచిత్రం అంటే, స్టూడెంట్ నెంబర్ వన్ సినిమా మా ఇంట్లో ఇదే ఇంట్లో చేశారు పైన షూటింగ్.
హ్మ్. అవునా?
ఇదే ఇంట్లో పైన షూటింగ్ చేశారు ఒక రోజు రెండు రోజులు షూటింగ్ చేస్తే నేను ఆ రోజు అయ్యప్ప మాల్లో ఉన్నా.
ఓకే. హ్మ్.
నేను పైన నా బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే పైనుంచి చూస్తున్నా, కింద హాల్లో ఎన్టీఆర్ది ఒక సీన్ ఏదో జరుగుతూ ఉంది. పైన చూస్తూ ఉన్నాను, అతను యాక్ట్ చేసే విధానం, అతను చేసే ఇది చూస్తానే ఉన్నాను.
హ్మ్.
చూసిన తర్వాత నాకు ఎక్కడో స్పార్క్ కొడతా ఉంది, ఏమ్మా వీడు బొడ్డోడు బొడ్డోడు అంటున్నారు, వీడితో సినిమా చేస్తే బాగానే ఉంటుందేమో కమర్షియల్ సినిమా, అసలు ఎన్టీఆర్ పోలికలు ఎందుకో కనపడతానే చూద్దామని చెప్పి చాలాసేపు పైన చూస్తా కూర్చున్నాను.
హ్మ్. ఓకే.
అయిపోయిన తర్వాత రెండు రోజుల తర్వాత రెండు రోజులు ఆలోచించా చేద్దామని చెప్పి.
హ్మ్.
అప్పుడు నేను జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్కి వెళ్ళి జూబ్లీహిల్స్ క్లబ్లో షటిల్ ఆడటానికి వెళ్ళేవాడిని రెగ్యులర్గా.
హ్మ్. అవును.
సో కాళ్ళు సినిమా లవర్సు ఏళ్ళు అందరూ ఉన్న చోట ఇలా జూనియర్ ఎన్టీఆర్ అతను వచ్చాడు కదా, అతనితో సినిమా చేస్తే ఎలా ఉంటుంది అని నేను ఊరికి వాళ్ళందరిని అడుగుతున్నాను.
హ్మ్.
క్లోజ్గా ఉన్న వాళ్ళతో డిస్కస్ చేస్తుంటే అతనిది అంతకుముందు చూడాలని ఉంది సినిమా, ఏదో చూడాలని ఉంది కాదు, ఇంకోటి ఏది
హ్మ్. ఫస్ట్ సినిమా ఒకటొచ్చింది. ఆ! నిన్ను చూడాలన్నా అట్లాంటిదేదో. ఆహా!
అలాంటిది ఏదో ఉంది.
హ్మ్. హ్మ్.
ఏమో సిలిండర్లా ఉన్నాడు, నువ్వు ఆయన పెట్టి సినిమా చేయటం అనే కామెంట్ చేసి రామ రామోజీరావు
రామోజీరావు గారు ప్రొడ్యూస్ చేశారు కదా! అదే ఫస్ట్. హ్మ్. ఫస్ట్ అతను ఇంట్రొడ్యూస్ చేసిందది.
అంటే సిలిండర్లా ఉంటుంది, ఎంతసేపు మారుతాడు, సక్సెస్ వచ్చాడంటే హీరో నెల రోజులు అది కాదనుకుంటే బాడీ అంతా మామూలు షేప్కి వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ కుర్రోళ్ళలో ఫేస్లో మాత్రం ఆ ఎన్టీఆర్ లుక్స్ అయ్యి ఉన్నాయి కదా, అతనితో కమర్షియల్ సినిమా చేస్తే ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నాను, కొడితే మంచి జాక్పాటు, నాకు మంచి పేరు వస్తుంది, వెళ్దాం అనుకుంటున్నాను అని అని అలాగా ఒక పది రోజులు డిస్కషన్ జరిగింది.
హ్మ్.
పదకొండో రోజు నేను డెసిషన్ తీసుకున్నాను, ఏమైనా అతనితో సినిమా చేద్దామని.
హ్మ్.
నేను షూటింగ్ దగ్గరికి వెళ్ళి అడిగా, తారక్ నీతో సినిమా చేద్దాం అనుకుంటున్నాను
హ్మ్.
అంటే చాలా చా డెఫినెట్గా చేస్తాను సార్, ఎవరు ఏంటి అంటే నాకు రెండు రోజులు టైం, నీకు మంచి డైరెక్టర్ని పట్టుకొస్తాను అన్నాను.
ఓకే.
అని గోపాల్ దగ్గరికి వచ్చా.
ఆ!
గోపాల్ జూనియర్ ఎన్టీఆర్ వస్తున్నాడు కదా, అతనితో మన సినిమా చేస్తే ఎలా ఉంటుంది అన్నాడు. అక్కడ ఎవరు యాక్సెప్ట్ చేయలే, పర్చూరు పర్చూరు బ్రదర్స్ కానీ ఏళ్ళు కానీ గోపాల్ కానీ.
హ్మ్.
అప్పుడు గోపాలు నరసింహనాయుడు సూపర్ హిట్ ఇచ్చేసి కూర్చున్నాడు,
ఓకే.
సూపర్ హిట్ ఇచ్చి కూర్చున్నాడు, ఇండస్ట్రీ హిట్.
ఇండస్ట్రీ హిట్ కదా అది. హ్మ్.
అసలు అంత పెద్ద హిట్ ఇచ్చావు, ఈ కుర్రోడేమో అప్కమింగ్, మనకి ఎలా వర్కౌట్
పైగా ఏందంటే ఇనీషియల్‌గా చేసిన ఫస్ట్ సినిమాలో పెద్దగా జనాలు అంటే క్రి చాలా మందికి ఇంకా
అంటే అప్పటికి ఇంకా అప్పటికి పర్సనాలిటీ డెవలప్ కాల కాల ఎందుకంటే అతనంతా లావుగాను మనిషి పైనుంచి కిందకి ఒకేలాగా ఉండటం, షార్ట్ మీద లావు కాలేదు.
కాల. కొంచెం లావుగా ఉండేవాడు. ఆ!
నీకు అసలు మనకి ఎలా వర్కౌట్ అవుతుంది అంటే కరెక్ట్ కాదేమో, అనవసరంగా రిస్క్ అవుద్దేమో, ఒకసారి ఆలోచించాను.
హ్మ్. హ్మ్.
లేదు గోపాల్ ఏదో చేద్దాం, నాకు ఎందుకో చేయాలనిపిస్తుంది అని పరుచూరి గోపాలకృష్ణ గారు నేను గోపాలు అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఆ అనుకున్న టైంలో సరే అప్పుడు స్టూడెంట్ నెంబర్ వన్ రిలీజ్ కాల
ఓకే.
రిలీజ్ కాలేదు. చేద్దాం అనుకుంటే ఆలోచించుకో ఆలోచించుకో ఆలోచించుకొని ఈ డిస్కషన్స్లో లేదు గోపాల్ నేను అయితే చేస్తాను అదేనంటే సరే గోపాల్ మొత్తం మీద కన్విన్స్ చేశాను, అదే కన్విన్స్ చేశాను.
ఓకే. డైరెక్ట్ చేయడానికి కను కన్విన్స్ అయ్యాడు.
చేసి అప్పుడు తారక్ దగ్గరికి వెళ్ళి తారక్ బి గోపాల్తో సినిమా చేద్దాం అనుకుంటున్నానంటే నిజమా సార్ అన్నాడు.
హ్మ్.
నిజం నిజమే తా తారక్, అతనితోటి గోపాల్ గారు ఒప్పుకున్నారు. నన్ను ఒప్పుకున్నారు అనగా నన్ను ఎత్తేసుకుని పైకి.
ఆ!
అసలు బి గోపాల్ అంటే సమరసింహారెడ్డి నరసింహనాయుడు రెండు సూపర్ హిట్లు ఇచ్చిన డైరెక్టర్ తర్వాత సినిమా, ఇతనికి ఇంకా హిట్ రాలా, స్టూడెంట్ నెంబర్ వన్ రిలీజ్ కాలా.
అవును. ఆ! హ్మ్.
అసలు ఓ డ్యాన్స్ చేసేసి ఇంటికి వచ్చేసి ఆంటీ అసలు నాతో అది ఇది అది మొత్తం ఫుల్ ఖుషి అయిపోయాడు.